M NEWS కు స్వాగతం. మండపేట పట్టణానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త వేగుళ్ళ మాధవి బాబు తన తండ్రి స్వర్గీయ శ్రీ వేగుళ్ళ సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ఆ ట్రస్ట్ ద్వారా ఈ నెల 3వ తేదీ నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టిన మండపేట పరిసర ప్రాంతాలకు చెందిన సుమారు 600 మంది స్వాములకు ఉదయం వడి, మధ్యాహ్నం భిక్షను తమ అలమూరు రోడ్లో ఉన్న తమ అయ్యప్ప దీక్ష మందిరంలో ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఏర్పాటు చేస్తున్నారు. మండపేట పట్టణానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త వేగుళ్ళ మాధవి బాబు తన తండ్రి దివంగత వేగుళ్ళ సూర్యారావు జ్ఞాపకార్థం శ్రీ వేగుళ్ళ సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ ను స్థాపించి పట్టణంలోని పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మాధవి బాబు, రేణుకాదేవి దంపతులు వేగుళ్ళ సూర్యారావు ట్రస్ట్ చైర్మన్లుగా, వేగుళ్ళ పట్టాభిరామయ్య చౌదరి సెక్రటరీగా, మాధవి బాబు కుమారుడు వేగుళ్ళ చైతన్యబాబు, మాధవి దంపతులు ట్రస్ట్ ట్రెజరర్ గా అయ్యప్ప దీక్ష తీసుకున్న మండపేట పరిసర ప్రాంతాలకు చెందిన సుమారు 600 నుండి 700 మంది స్వాములకు 2018వ సంవత్సరం నుండి అలమూరు రోడ్లోని వేగుళ్ళ సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ అయ్యప్ప దీక్ష మందిరంలో ఉదయం వడి, మధ్యాహ్నం భిక్షను భక్తి శ్రద్ధలతో ఉచితంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఈ నెల అక్టోబర్ 3 మొదలుకొని జనవరి 2025 17వ తేదీ వరకు సుమారు 60 రోజులు పైబడి అయ్యప్ప దీక్ష చేపట్టిన స్వాములకు వడి భిక్షలను ఏర్పాటు చేస్తూ దైవ కార్యాన్ని కూడా సేవా కార్యక్రమంగా నిర్వహిస్తున్న వేగుళ్ళ మాధవి బాబు కుటుంబ సభ్యులను అయ్యప్ప స్వాములు అభినందిస్తున్నారు. ఇదే విషయంపై మీగడ శ్రీనివాస్ ఎం న్యూస్ తో మాట్లాడుతూ అయ్యప్ప దీక్షను ఎంతో పవిత్రంగా ఆదరించే స్వాములకు వారి ఆచారాలకు అనుగుణంగా ఎంతో పవిత్రంగా మాధవి బాబు తమ ట్రస్ట్ ద్వారా స్వాములకు 2018 నుండి వడి భిక్ష ప్రతిరోజు ఏర్పాటు చేస్తున్నారన్నారు. ఇక్కడ భిక్ష స్వీకరించడానికి మండపేట అలాగే పరిసర ప్రాంతాలకు చెందిన స్వాములు ప్రతిరోజు సుమారు 600 నుండి 700 మంది వరకు స్వాములు అయ్యప్ప మాలలు ధరించి స్వాములు భిక్ష స్వీకరిస్తున్నారన్నారు. అయ్యప్ప స్వాముల దీక్షలు పూర్తయ్యే వరకు ఈ దైవ కార్యం కొనసాగుతుందని తెలిపారు.
అన్నదాన ప్రభువే, అన్నదాత, అన్నదాత, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. శరణం. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అక్టోబర్ 3వ తారీఖుని అన్నదాన కార్యక్రమం జరుగుతుంది, స్టార్ట్ చేయడం జరిగింది. మాది వేగుళ్ళ సూర్యారావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రముఖ పారిశ్రామికవేత్త వేగుళ్ళ మాధవిబాబు గారు సుమారు 7 సంవత్సరాలుగా జరుగుతున్న అన్నదాన కార్యక్రమం ఈ సంవత్సరం 3వ తారీఖు నుంచి స్టార్ట్ చేసి స్వాములందరికీ కూడా ఉదయం పరిశుభ్రంగా చేసి వడి ఏర్పాటు చేయడం, అలాగే మధ్యాహ్నం భిక్ష, 2 పూట్ల పూజ కార్యక్రమాలు ఇక్కడ పీఠం ఏర్పాటు చేశారు. పీఠంలో కార్యక్రమాలు చక్కగా జరుగుతున్నాయి. ప్రతి స్వామి కూడా ఈ కార్యక్రమాలు విజయవంతం అవడానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. డిసెంబరు 10వ తారీఖు వరకు, ఇంకా తర్వాత కూడా స్వాములు ఎక్కువగా ఉంటే కంటిన్యూ చేయడం జరుగుతుంది. రోజు సుమారు 600-700 మంది స్వాములు ఇక్కడ భిక్షకు వస్తున్నారు. అలాగే 700 నుంచి 800 మంది స్వామి ఉదయం అల్పాహారానికి కూడా వస్తున్నారు. స్వాములందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతం చేయవలసిందిగా రావాల్సిందిగా కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.